Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్టువల్ కరెంట్ అఫైర్స్ పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ కూడా చేయండి. చాలా కీలకమైనటువంటి కరెంట్ అఫైర్స్లో భాగంగా ఇప్పుడు మనం ఒక ముఖ్యమైనటువంటి రిపోర్టుని, రీసెంట్గా వచ్చినటువంటి రిపోర్టుని చూద్దాం. అది World Employment and Social Outlook two thousand twenty four. World Employment and Social, చాలా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి రిపోర్ట్ ఇది, గుర్తుపెట్టుకోవాలి. Outlook two thousand twenty four. ఈ నివేదికను ఎవరు విడుదల చేస్తారు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా క్వశ్చన్ రావటానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అందుకోసమని ఫస్ట్ ఈ నివేదికని World Employment and Social Outlook report two thousand twenty ఫోర్ని ఐక్యరాజ్య సమితిలో భాగంగా ఉన్నటువంటి అత్యంత పురాతనమైనటువంటి సంస్థ ఐఎల్ఓ, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. అంటే దీన్ని మనం అంతర్జాతీయ కార్మిక సంస్థ అని పిలుస్తారు. ఈ అంతర్జాతీయ కార్మిక సంస్థ దీనిని విడుదల చేయడం జరిగింది, ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్. ఈ నివేదికని జనవరి పది రెండు వేల ఇరవై నాలుగున ఈ అంతర్జాతీయ కార్మిక సంస్థ నానాజాతి సమితిలో లీగ్ ఆఫ్ నేషన్స్ లో భాగంగా పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో ఏర్పాటు చేయబడి ప్రపంచవ్యాప్తంగా కార్మికుల యొక్క ఆర్థిక మానసిక స్థితిగతులని, ఆర్థిక స్థితిగతులని అధ్యయనం చేయడం, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగితని, ఆర్థిక పరిస్థితులని ఎప్పటికప్పుడు అంచనా వేస్తుంది. అలాంటి ఈ సంస్థ రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించి ఒక ముఖ్యమైన నివేదికని విడుదల చేసింది. అది World Employment and Social Outlook. ఈ నివేదిక ప్రకారము రెండు వేల ఇరవై నాలుగులో ప్రపంచంలో నిరుద్యోగిత రేటు, అన్ఎంప్లాయ్మెంట్ రేట్ అంటారు దాన్నే, నిరుద్యోగిత రేటు చాలా ఇంపార్టెంట్. రెండు వేల ఇరవై నాలుగులో ఐదు పాయింట్ రెండు శాతంగా ఉంటుంది అని ప్రకటించడం జరిగింది. ఐదు పాయింట్ రెండు శాతంగా ఉంటుంది నిరుద్యోగిత రేటు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో. అయితే ముఖ్యంగా ఈ నిరుద్యోగిత రేటు అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థలలో, అంటే అభివృద్ధి చెందిన దేశాలలో, ఆర్థికంగా అభివృద్ధి చెందిన దేశాలలో నిరుద్యోగం పెరగడం వలన ఈ రేటు నమోదవుతుందని ఇంటర్నేషనల్ లేబర్ ఆర్గనైజేషన్ ఈ నివేదిక ప్రకారం తెలియజేసింది. In two thousand twenty four primarily unemployment rate increased because of a rise in joblessness in advanced economies. అంటే అభివృద్ధి చెందిన ఆర్థిక వ్యవస్థల్లో నిరుద్యోగిత పెరగడం వలన ఈ రేటు ప్రపంచ నిరుద్యోగిత రేటు మీద ప్రభావితం చూపించి ఐదు పాయింట్ రెండు శాతానికి చేరుకుంటుందని ప్రకటించింది. దీని ప్రకారము రెండు వేల ఇరవై నాలుగులో నిరుద్యోగిత వారి సంఖ్య ప్రకారం తీసుకుంటే, నిరుద్యోగుల సంఖ్య ప్రకారం తీసుకుంటే ప్రపంచవ్యాప్తంగా రెండు వేల ఇరవై నాలుగులో రెండు మిలియన్లు నిరుద్యోగులు పెరుగుతారు, సంఖ్య పరంగా రెండు మిలియన్లు పెరుగుతారు అని ప్రకటించడం జరిగింది. అయితే రెండు వేల ఇరవై మూడులో నిరుద్యోగిత రేటు ఐదు పాయింట్ ఒక శాతంగా ప్రపంచవ్యాప్తంగా ఉంది. దీన్ని ఇప్పుడు జీరో పాయింట్ వన్ పర్సెంట్ని పెంచడం జరిగింది. అయితే ఈ పెరగడానికి గల కారణాలు అభివృద్ధి చెందిన ఆర్థిక దేశాలలో నిరుద్యోగం పెరగడం, మహమ్మారి కోవిడ్ నైన్టీన్ మహమ్మారి నుండి దేశాలు కోలుకోవడం, స్వల్ప వృద్ధిని నమోదు చేసిన తరువాత మొత్తం కార్మిక ఉత్పాదకత వృద్ధి త్వరగా మునుపటి దశాబ్దంలో ఎలాగైతే ఉన్నాయో అంతకంటే కొంచెం తక్కువ వేగంతో మరలా వృద్ధి తిరిగి వచ్చింది, కానీ మరలా పెరగడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై నాలుగులో ఉపాధి వృద్ధి ప్రతికూలంగా ఉంటుంది అని, రెండు వేల ఇరవై ఐదులో స్వల్ప పెరుగుదల, అన్ఎంప్లాయ్మెంట్ రేట్లో స్వల్ప పెరుగుదల అంటే తగ్గుదల నమోదవుతుంది, అంటే ప్రతికూలంగా మారదు, ఉపాధి వృద్ధి పెరుగుతుంది.
రెండు వేల ఇరవై నాలుగులో ప్రతికూలంగా ఉన్న రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఈ నిరుద్యోగిత రేటు తగ్గవచ్చు, అంటే ఉపాధి వృద్ధి పెరుగుతుంది అని అంచనా వేసింది. అధిక ఆదాయ దేశాలలో పరిస్థితి ముఖ్యంగా ఇలాంటి పరిస్థితి రెండు వేల ఇరవై నాలుగులో ఉంది అని ఈ ఐఎల్ఓ తన నివేదిక ద్వారా World Employment and Social Outlook జనవరి పదిన కీలకంగా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఇది చాలా కీలకం, గుర్తుపెట్టుకోండి.